హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. ఇవాళ నేను carrot rice చేశాను. పిల్లలకి లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Very healthy and tasty recipe కూడా. టేస్ట్ అయితే రియల్గా చాలా బాగా వచ్చిందండి. ఈజీ ప్రాసెస్ కూడా, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను క్యారెట్స్ తీసుకున్నా. దీన్ని సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకోవాలి. గ్యాస్ మీద బాండి పెట్టేసి ఆయిల్ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి మీ ఇష్టం అండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు వేసాను. 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, కళ్యామాకు, వెల్లిపాయలను కచ్చపచ్చగా దంచి వేసానండి. మీకు నచ్చకపోతే చిన్న చిన్న కట్ చేసి కూడా వేసుకోండి. నేను దంచి వేసాను. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకోండి. కలుపుకోండి బాగా. ఉల్లిగడ్డలు మెత్తగా ఉడికేంత వరకు కలుపుకోవాలండి. టేస్ట్ అయితే రియల్గా బాగా వచ్చిందండి, నాకైతే బాగా నచ్చింది. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. మీకు నచ్చితే ఇందులో బఠానీ కూడా వేసుకోవచ్చండి, నాకు అవైలబుల్లో లేవు. క్యారెట్ వేసుకుంటున్నా ఇప్పుడు. 4-5 మినిట్స్ కలుపుకుంటే చాలండి క్యారెట్.
ఇప్పుడు half table spoon pepper powder, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న రైస్ వేసుకుంటున్నా. ఇందులో నార్మల్ రైస్ తీసుకోవచ్చు లేదా బాస్మతి రైస్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నా. పొడి పొడిగా వండుకోవాలండి, మెత్తగా వండుకుంటే బాగా మెత్త మెత్తగా ఉంటుంది. పొడి పొడిగా ఇలా వండుకోండి వీడియోలో ఉన్నట్టు. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి, టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్ అయితే రియల్గా చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends, bye.